వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము యెహోషువ 23వ అధ్యాయం 10వ వచనం. మీ దేవుడైన యెహోవా తానే మీ కొరకు యుద్ధము చేయువాడు. ఈ వాగ్దానము దేవుడు మనకి ఈరోజు ఇస్తూ ఉన్నాడు. దేవుడు మన పక్షంన యుద్ధం చేస్తూ ఉన్నాడు. మనమున్న పరిస్థితుల్లో కొన్నిసార్లు మనము యుద్ధము చేయలేని పరిస్థితులు. యుద్ధము మనము ఎవరితో చేస్తామండి? మన స్నేహితులతో మనం యుద్ధం చేస్తామా? మన యొక్క బంధుమిత్రులతో, మన యొక్క ఇంటి వారితో మనం యుద్ధం చేస్తామా? కాదు కదా. మన శత్రువులతో మనము యుద్ధం చేసేవారిగా ఉంటాం. ఈ శత్రువులు, మన యొక్క ప్రధాన శత్రువు ఎవరు అని అంటే సాతాను, లోకము, శరీరము. ఈ మూడు కూడా మనకి ప్రధానమైన శత్రువులు. ఈ శత్రువులతో దేవుడు మనకి యుద్ధం చేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీలకి ఫిలిస్తీన్లకి యుద్ధం ప్రకటిస్తూ వచ్చినప్పుడు ఫిలిస్తీన్ల వైపు ఉన్న వ్యక్తి గొల్యాతు చాలా బలమైన వాడు. ఇస్రాయేలీలు ఎంతో బలాఢ్యులు అయినప్పటికీ కూడా ఒక్క గొల్యాతును చూసి ఎంతో భయపడిపోతూ వచ్చారు. ఒక్కరు కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితి. అయితే మన జీవితంలో కొన్నిసార్లు ఫిలిస్తీన్ల మనం ఎంత బలాఢ్యులమైనప్పటికీ కూడా, మన దగ్గర ఎంత శక్తి ఉన్నప్పటికీ కూడా గొల్యాతు వంటి పరిస్థితులు మన జీవితంలో ఉంటాయి. అప్పుడు యేసుప్రభు వారు పరమ దావీదుగా వచ్చి మన పక్షంన యుద్ధం చేయబోతూ ఉన్నాడు. మనము ఎవరిని ఆశ్రయించాలి? దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు మన పక్షమున యుద్ధం చేస్తాడు. ఇక్కడ ఏమనుందంటే తానే మీ కొరకు యుద్ధం చేయువాడు. దేవుడే మీ కొరకు యుద్ధం చేస్తాడు. మీరు మీ కొరకు యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. మీరు యుద్ధ రంగంలోకి వెళ్లాల్సిన అవసరం లేదు. దేవుడే మీ కొరకు, మీకు ముందుగా దేవుడు వెళ్ళి తానే మీ కొరకు యుద్ధం చేస్తాడు. ఇశ్రాయేలీల జీవితంలో ఎలాగైతే ఎర్ర సముద్రంని పాయలు చేస్తూ వచ్చాడో, ఇశ్రాయేలీల జీవితంలో ఫిలిస్తీన్లను తరమటానికి దేవుడు ఎలాగైతే సహాయం చేస్తూ వచ్చాడో, ఇశ్రాయేలీల జీవితంలో అరణ్య మార్గంలో వెళ్తున్నప్పుడు అనేకమైన పరిస్థితుల్లో దేవుడు ఎలాగైతే తప్పిస్తూ వచ్చాడో, ఈరోజు నువ్వున్న పరిస్థితుల్లో దేవుడే నీ యొద్దకు దిగివచ్చి నీకు ఆయన యుద్ధము నీ పక్షమున ఆయన యుద్ధం చేస్తూ ఉన్నాడు. దేవుడు మన పక్షమున యుద్ధం చేస్తే మనకి ఓటమి సంభవిస్తుంది అంటారా? ఒకవేళ ఓటమి వచ్చిన పరిస్థితిలో కూడా దేవుడు మన పక్షమున ఉండి ఆయన మన పక్షమున యుద్ధం చేస్తే విజయము, అంతిమ విజయము మనదే. కొన్నిసార్లు విజయము శత్రువు వైపుదిగా కనిపిస్తది, కానీ చివరిగా విజయం ఎవరికండి? మనకే వస్తది విజయం. ఈరోజు ఏ పరిస్థితుల్లో మీరు వెళ్తా ఉన్నారు? ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారు? ఒకవేళ మీ యొక్క శక్తి, మీ యొక్క బలము చాలక కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నారా? ఇంకా నా వల్ల కాదు, ఈ జీవిత నావని నేను నడపలేనని పరిస్థితిలో ఉన్నారా? కుటుంబంలో అస్తవ్యస్తమైన పరిస్థితుల్లో ఉన్నారా? దేవుని దగ్గరికి రండి. దేవుని ఒక్క మాట అడిగితే చాలు, ఆయన మీ పక్షంలో యుద్ధం చేస్తాడు. విజయాన్ని కూడా ఆయనే మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈరోజు దేవుడు ఇచ్చిన వాగ్దానము, తానే మీ పక్షంలో యుద్ధం చేస్తాడు. మీ పరిస్థితులన్నింటినీ కూడా చక్కదిద్దడానికి దేవుడు సహాయం చేస్తాడు. విజయాన్ని దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని బట్టి చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధమైన దేవ, ప్రభా, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరే మా పక్షంలో యుద్ధం చేస్తాను ప్రభా, మీరే మా కొరకు యుద్ధం చేస్తానని మీరు వాగ్దానం చేస్తూ వచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.